అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మీషో నుండి లిప్స్టిక్స్ ఆర్డర్ పెట్టాను. వన్ ఫిఫ్టీ రూపీస్కి పది లిప్స్టిక్స్ వచ్చాయి. బాగున్నాయండి, మనం పెట్టిన ప్రైస్కి తగ్గట్టు ఉన్నాయి. ఒక లిప్స్టిక్ అయితే ఫిఫ్టీన్ రూపీస్కి పడింది. కొంచెం చిన్న సైజులో ఉన్నాయి, మినీ లిప్స్టిక్స్ లాగా. పది రకాల షేడ్స్ వచ్చాయి. ఎప్పుడు మనం ఏది ఇష్టమైతే అది పెట్టుకోవచ్చు. ట్రావెలింగ్ వెళ్తే కూడా హ్యాండ్ బ్యాగ్లో పడుతుంది. బాక్స్ చూడండి ఇలా వచ్చింది. పది రకాల షేడ్స్ ఉన్నాయి ఇందులో. మా పాప అయితే బయటకి ఎక్కడికైనా వెళ్ళినా లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా రెడీ అయినప్పుడు లిప్స్టిక్స్ మొత్తం ఎక్కువ తక్కువ యూస్ చేసి పాడు చేస్తుంది. అందుకని నేను ఇవి ఆర్డర్ పెట్టాను. చాలా రీజనబుల్ అనిపించింది. ఫిఫ్టీన్ రూపీస్కి ఒకటి చూడండి. మీషో నుండి తీసుకున్నానండి. మీరు కూడా కావాలంటే తీసుకోండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా వేస్ట్ చేస్తారు కదా ఏ ప్రోడక్ట్ అయినా. అందుకని ఈరోజు కుకింగ్ వీడియోలో పప్పుల అన్నం షేర్ చేస్తున్నాను. అన్ని రకాల పప్పులు కలిపి కిచిడి చేస్తున్నాను. ఒక గ్లాస్తో బియ్యం, అలాగే చిన్న సైజు కప్పుతో ఒక కప్పుతో పొట్టు పెసరపప్పు, ఒక కప్పు కందిపప్పు, సగం కప్పు మామూలు పెసరపప్పు, అలాగే ఒక కప్పు శనగపప్పు, ఇవన్నీ తీసుకోవాలి. పప్పులు బియ్యం అంతా కలిపి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఆ తర్వాత బియ్యం మునిగే వరకు నీళ్లు పోసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత గ్యాస్పై ఒక కుక్కర్ పెట్టుకోవాలి, ప్రెషర్ కుక్కర్. ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. కావాలంటే గిన్నెలో కూడా వండుకోవచ్చు. గిన్నెలో కంటే కుక్కర్లో వండితే మంచిగా కుదురుతుంది, తొందరగా అయిపోతుంది. ఈ కిచిడీలోకి కాంబినేషన్గా సల్లచారు చాలా బాగుంటుంది. సమ్మర్లో ఎక్కువగా చాలామందికి వేడి చేస్తూ ఉంటుంది కదా, సమ్మర్లో వారానికి రెండుసార్లు ఇలా కిచిడి చేసుకొని తింటే ఎక్కువగా వేడి చేయదండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని నేను పచ్చిమిర్చి, కరివేపాకు, ఆలు ముక్కలు అన్నీ ఒకేసారి వేసేసాను. ఒక ఆలు ముక్కను చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పచ్చి బఠానీ కూడా వేసుకుంటున్నాను. ఇందులో అన్ని రకాల కూరగాయలు వేసుకోవచ్చు. పచ్చి బఠానీ లేకపోతే బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ, ముల్లంగి కానీ అన్నీ వేసుకోవచ్చు. మన దగ్గర అవైలబుల్గా ఉన్నవి వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుంటే అది పులావ్ లాగా అయిపోతుంది. కాకపోతే నేను కిచిడి లాగానే చేయాలనుకుంటున్నాను కాబట్టి ఓన్లీ ఆలు అలాగే పల్లీలు, పచ్చి బఠానీ వేసాను. ఒకసారి కలిపి మూత పెట్టి ఆ తర్వాత మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి.
ఈ పప్పుల అన్నంలో మనం పొట్టు పెసరపప్పు ఖచ్చితంగా వేసుకోవాలండి. పొట్టు పెసరపప్పుతో కిచిడి టేస్ట్ మొత్తం మారిపోతుంది. మామూలు పెసరపప్పు వేసుకున్నా సరే పొట్టు పెసరపప్పు కూడా కొద్దిగా అయినా వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోవాలి ఎసరు కోసం. మనం ఎంతైతే పప్పుల క్వాంటిటీ, రైస్ క్వాంటిటీ తీసుకున్నామో దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. నేను పర్ఫెక్ట్గా కొలిచి వేయనండి, అందాజెమ్మటి వేస్తాను, కరెక్ట్గా కుదిరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మేమైతే ఫస్ట్ దీనిని పప్పన్నం అనే అనేవాళ్ళం, కాకపోతే దీనిని కిచిడి అని అంటారు ఎక్కువగా, అందుకని నేను కిచిడి అని చెప్తున్నాను. ఇక్కడ ఒక మిస్టేక్ జరిగిందండి. మనం అల్లం పసుపు వేసిన తర్వాత ఇందులో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. కానీ నేను హడావిడిలో మర్చిపోయాను, మార్నింగే చేస్తున్నాను లంచ్ బాక్స్లో పెడదామని. అందుకని నేను హడావిడిగా చేస్తూ అలాగే వీడియో కూడా తీస్తున్నాను కదా, టమాటో ముక్కలు వేయడం స్కిప్ అయిపోయింది. అందుకని నేను ఇప్పుడు పైనుండి వేస్తున్నాను. పర్వాలేదు, టమాటో ముక్కలు పైనుండి వేసినా బాగానే ఉంటాయి. పైనుండి వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఆ తర్వాత ఎసరు బాగా మరిగిన తర్వాత ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యం పప్పులను వేసేస్తున్నాను. ఎసరు కనీసం ఐదు నిమిషాల పాటు మరిగిన తర్వాత మనం ఈ బియ్యం పప్పులను వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకొని కొద్దిగా ఇందులో కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కొద్దిగా నేనైతే ఉంది కదా అని వేసాను. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక్క విజిల్ వస్తే చాలండి, ఎక్కువగా విజిల్ రావాల్సిన అవసరం లేదు. నార్మల్గా కుక్కర్ విజిల్ ఇస్తే ఒకటే విజిల్ వస్తే చాలు. మనం గ్యాస్ ఆఫ్ చేసేస్తే అందులో ఉన్న ఆవిరికే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో కాంబినేషన్ కోసం నేను సల్లచారు అయితే చేస్తున్నాను. ఇది ఇంట్లోనే తోడుపెట్టుకున్న పెరుగు. నేను కొంచెం పెరుగు తీసి పక్కన పెట్టి మిగిలిన పెరుగు సల్లచారు అయితే చేసేస్తున్నాను. ఈ పెరుగు గడ్డ పెరుగులా ఉంది కదా, ఒకసారి స్పూన్తో అటు ఇటు కలుపుకొని కొద్దిగా ఇందులో వాటర్ వేసుకొని నేను బ్లెండర్తో సల్ల చేసుకుంటున్నాను. మామూలుగా చేత్తో కూడా మనం చల్ల చేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర ఈ బ్లెండర్ ఉంది కదా అని యూస్ చేస్తున్నాను. ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది తీసుకొని, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేశాను. ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఏమో వచ్చింది, కానీ బాగా యూస్ అయింది. ఎప్పుడు నెయ్యి చేయాలన్నా, సల్ల చేయాలన్నా, లేకపోతే ఎప్పుడైనా పప్పు పప్పుచారులోకి మెత్తగా ఉడకకపోతే మెత్తగా చేయాలన్నా ఈ బ్లెండర్ యూస్ చేసి చేస్తాను. బ్లెండర్ యూస్ చేసి మనం చల్ల రెడీ చేసుకుంటే చాలా మంచిగా వస్తుందండి. చూడండి, ఇలా నురగ నురగగా పైకి వస్తుంది కదా. ఒక టూ మినిట్స్ మనం బ్లెండ్ చేస్తే సరిపోతుంది. బాగా చిక్కగా ఉంది కాబట్టి ఇందులో నేను కొన్ని నీళ్ళు పోసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి మామూలుగా ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసి పోపు వేసి ఆ పోపును ఇందులో వేసేసుకోవాలి.
రోజు మనం చేసే వంటల కంటే ఈ వంటకి టైం కూడా తక్కువనే పడుతుంది. అంత ఎక్కువగా టైం ఏమీ పట్టదు, తొందరగా వంట కూడా అవుతుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. సమ్మర్లో వారానికి ఒకటి రెండు సార్లు ఇలా చేసుకొని తింటే శరీరానికి చలవ చేస్తుంది. ఇంట్లో పిల్లలకి, పెద్దవాళ్ళకి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. కొంతమంది పిల్లలు పెరుగు తినరు, అలాగే మజ్జిగ కూడా తాగరు. అలాంటి వాళ్ళకి ఇలా కిచిడి చేసి అందులోకి కాంబినేషన్గా ఇలా పెరుగుతో సల్లచారు చేసి పెడితే కూడా తింటారు. ఎందుకంటే మా పాప కూడా పెరుగు అస్సలు తినదు, అసలు స్మెల్ వస్తేనే వద్దంటది. కానీ కిచిడి చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా కిచిడి సల్లచారు రెండు కాంబినేషన్లో తినేస్తుంది మొత్తం. పెరుగు తినని వాళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. నేను ఈరోజు లంచ్ బాక్స్లోకి చేశాను కాబట్టి వేడివేడి కిచిడి లంచ్ బాక్స్లో అయితే ముందుగా పెట్టేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ వన్ అయ్యే వరకు పిల్లలు వచ్చేస్తారు. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చే వరకు కూడా వేడిగానే ఉంటుంది. ఎందుకంటే కుక్కర్లో చేశాను కదా, ఒకసారి బాక్స్లో పెట్టేసి మళ్ళీ మూత పెట్టేస్తే కొంచెం వేడిగానే ఉంటుంది. పిల్లలు వచ్చిన తర్వాత ముగ్గురం కలిసి తినేస్తాము. ఈ రెసిపీ మీలో ఎవరైనా ఇంతవరకు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అలాగే మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్టయితే వీడియోని పూర్తి వరకు చూసినందుకు చాలా చాలా thank you అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే అది మీ వరకు అప్డేట్ వస్తుంది. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేస్తే మీ వీడియో మీలాంటి వాళ్ళకి ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్లో ఒక మంచి కామెంట్ కూడా పెట్టండి. ఏదో ఒక స్మైల్ సింబలా, హార్ట్ సింబలా ఏదో ఒకటి పెట్టండి. ఎందుకంటే నాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది కామెంట్స్ చూసుకుంటున్నప్పుడు. Thank you for watching friends. Video end చేస్తున్నాను.